జనవరి. జనవరి నెలలో పుట్టిన అమ్మాయిలు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వీరి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. ఫిబ్రవరి. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు జాలి, దయ, ప్రేమ, అభిమానం ఎక్కువ కలిగి ఉంటారు. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. కానీ వీరిని ఒకరు మోసం చేస్తే మాత్రం తట్టుకోలేరు, సహించలేరు. జీవితంలో మోసం చేసిన వారిని మళ్ళీ తిరిగి ఎప్పటికీ నమ్మరు. వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు అంత తేలిగ్గా ఎవరికీ అర్థం కారు. మార్చ్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువ కష్టపడటానికి ఇష్టపడతారు. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. వీరంత సులువుగా ఎవరిని ప్రేమించరు. కానీ ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. ఎన్ని కష్టాల్లో ఉన్నా వారితో ఈ అమ్మాయిలు దూరం కారు. అలాగే వీరు ఒక్కసారి ప్రేమిస్తే మాత్రం అవతలి వారికి జీవితాంతం తోడుగా ఉంటారు. ఏప్రిల్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు శాంతంగా, అందంగా, కలుపుగోలుగా అంటే అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఎంత కష్టమైన పని అయినా చాలా సులభంగా చేసేస్తారు. అలాగే వీరికి అసూయ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మే. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు చూడటానికి చాలా కఠినంగా మరియు కోపం కలిగి ఉంటారు. కానీ ఆ కోపం ఎక్కువసేపు నిలవదు. వీరి మనస్సును అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. వీరు త్వరగా ఎవరిని నమ్మరు. వీరు ప్రేమలో పడటం చాలా కష్టం. జూన్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు ఏదైనా మాట్లాడాలి అంటే ముందు వెనుక బాగా ఆలోచిస్తారు. ఈ అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నచ్చకపోతే నిర్మోహమాటంగా ముఖం మీద చెప్పేయడానికి ఏమాత్రం సంకోచించరు. అలాగే వీరు ఎప్పుడూ ఒకరి వెనుక వారి గురించి తప్పుగా మాట్లాడడానికి ఇష్టపడరు. జూలై. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. గొడవలు అస్సలు ఇష్టపడరు. బంధాలకు వీరు ప్రాణం పెట్టేశారు. వీరు ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరిలో నిజాయితీ ఎక్కువ. చుట్టూ ఉన్న వ్యక్తులతో చాలా మర్యాదగా ఉంటారు. జాలి గుణం ఎక్కువ. ఆగస్ట్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు హుషారుగా కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. వీరి మనస్తత్వం చాలా మంచిది. అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు. వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం. ఎవరైనా ఎగతాళి చేస్తే చాలా బాధపడతారు. సెప్టెంబర్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు అందానికి ప్రతిరూపంగా ఉంటారు. వీరు చాలా అమాయకంగా ఉంటారు. వీరికి జాలి, దయ కాస్త ఎక్కువగానే ఉంటుంది. వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరు ఎవరితోనైనా చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే కాబోయే భర్త మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. మనసులో ఉన్న భావాలు అంత సులువుగా ఎవరితోనూ పంచుకోరు. ఎవరైనా వీరిని మోసం చేస్తే అస్సలు క్షమించరు.
అక్టోబర్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు అందంగా, అమాయకంగా ఉంటారు. వీరు చాలా సున్నిత మనస్కులు. అలాగే వీరు ఎదుటివారి మనస్సును నొప్పించరు. అందరితో సహృదయంతో ఉంటారు. జాలి, దయ, కరుణ ఎక్కువగా ఉంటాయి. నవంబర్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు అందంతో పాటు తెలివితేటలు వీరి సొంతం. ఎదుటి వారి మనసులోని భావాలను వెంటనే అర్థం చేసుకుంటారు. వీరితో ఎవరైనా అబద్ధం చెబితే వెంటనే పసిగట్టేస్తారు. వీరు ఇతరుల కంటే ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందుగానే ఉంటారు. డిసెంబర్. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు ఏ విషయాన్నైనా చక్కగా పద్ధతిగా సాల్వ్ చేస్తారు. వీరికి బయటికి ఒకలాగా లోపల మరొకలాగా పెట్టుకుని మాట్లాడడం రాదు. చాలా తేలికగా అదృష్టం, ఆరోగ్యం పొందుతారు. వీళ్ళు చాలా తెలివైన వారు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే శారీరక, మానసిక బలాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా ఓపెన్ మైండెడ్గా ఉంటారు.